నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా వస్తారా రారా అనే క్వశ్చన్ అయితే చాలా మందిలో ఇంతకాలం అయితే ఉందన్నమాట. అయితే ఏంటంటే నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్కి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారట. మరి అది ఇంచుమించు ఒక పది పదిహేను రోజులు జరిగితే ఒక రోజు రెండు రోజులు వచ్చేదానికైతే అవకాశం ఉందని టాక్ నడుస్తుంది. ఎందుకో కూడా ఒకటైతే కారణం ఉంది, దానికి సంబంధించి చూద్దాం. ఆ అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలని వైసీపీ నిర్ణయం. ఎల్లుండి నుంచి జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే సభ్యత్వాలు రద్దయ్యే ఆస్కారం అయితే ఉంది. అదే పరిస్థితి, అర్థమైందా? మొట్టమొదటిసారి ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తారో, అంటే ప్రమాణం చేస్తారు కదా, ఓత్ సెరమనీ జరుగుతుంది కదా అసెంబ్లీలో, సో ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ రోజు మాత్రమే ఈయన వచ్చాడనమాట. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టలే. అయినా కాదు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా. రఘురామకృష్ణంరాజు గారు ఒక మాట అన్నారు, అరవై రోజుల పాటు అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే సెక్షన్ ఒక దాని ప్రకారం ఇది జరిగిద్దని చెప్పేసి, సో ఆ క్లాస్తో సహా చెప్పినారన్నమాట. One ninety four dash four ఏదో చెప్పాడు. సో నాకైతే ఇప్పుడు అది స్ట్రైక్ కావాలా. అయితే ఏంటంటే ఒక అరవై రోజుల పాటు వెళ్ళకపోతే కనుక వీళ్ళని డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తే కనుక ఈ పదకొండు మందిని మళ్ళీ ఆ ప్లేసెస్లో ఉప ఎన్నికలు అయితే వస్తాయి అన్నమాట. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే కనుక వీళ్ళు మళ్ళీ పోటీ చేయాల్సి వచ్చింది. మళ్ళీ పోటీ చేసి మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే మరోసారి ఏం చేస్తాడు, మరోసారి డిస్క్వాలిఫై చేస్తాడు అరవై రోజులు వెళ్ళకపోతే అరవై రోజుల్లో. సో మళ్ళీ డిస్క్వాలిఫై అయితే మళ్ళీ, సో ఈ తంతు ఎందుకు పడతాం ఎందుకులే అని చెప్పేసి ఈ తలపోటుగా బరి భావించినటువంటి వైసీపీ ఇలాంటి నిర్ణయం తీసుకుందా అనే ఒక క్వశ్చన్ అయితే ఉత్పన్నమైంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెడితే కనుక ఆ నెక్స్ట్ లెవెల్ అమ్మ. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీ గెలిచిన తర్వాత వీళ్ళు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కావచ్చు, చేసినటువంటి చేష్టలు కావచ్చు, ఏ స్థాయిలో ఉన్నాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకడు అంటాడు మాకు నూట యాభై ఒకటి ఉంది, మీరు ఇరవై మూడు మందే ఉన్నారు, మేము తలుచుకుంటే మీరెంత అంటాడు. ఇంకోటేమో ఏకంగా అసెంబ్లీలో ఉర్లేస్తాం అంటాడు, ఇంకోటి ఏదో ఇంకేదో అంటాడు. ఏ ఒకటి కాదు రెండు కాదు, ఇంకోటి ఏదో ఏకంగా ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట ఎకిలి చేష్టలు. సో ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి అదేవిధంగా ఒక పెద్ద డిస్ప్లే పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్ అసెంబ్లీ సెషన్స్లో చంద్రబాబు నాయుడు గారి గురించి ఏ అక్కడ మాట్లాడాల్సింది అభివృద్ధి గురించి, డెవలప్మెంట్ గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి పోతే కాదు, వీళ్ళ పర్టికులర్ రాజకీయ ఎజెండాల కోసం అని చెప్పేసి లాస్ట్ గవర్నమెంట్లో ఏం జరిగింది, అది అప్పుడు ఏం జరిగింది, ఇది ఇప్పుడు ఏం జరిగింది, చంద్రబాబుని ఎలా భజన చేశారు, అది ఎలా చేశారు, అన్నీ అక్కడ చూపించాయి, అంతా అక్కడ చూపించాయి. ఎంత ఊరుకుంటారు? సో రేపు జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీలో అడుగు పెడితే వార్ మామూలుగా ఉండదు, ఒక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కళ్ళ దగ్గర నుంచి. మరి ముఖ్యంగా ఇక్కడ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే రఘురామకృష్ణంరాజు గారును అయ్యన్న పాత్రుడు గారు, సో వీళ్ళిద్దరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ టైంలో గట్టిగా నేసుకున్నారు. దాని పర్యవసానం ఇప్పుడు వీళ్ళని అధ్యక్ష అనాలి. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారిని లేదా మరియు మన అయ్యన్న పాత్రుడు గారిని ఇద్దరిని కూడా అధ్యక్ష అని చెప్పేసి అసెంబ్లీలో పిలవాలి. మరి అలా పిలిచేంత వరకు ఉంటారా లేదా అటెండెన్స్ వేయించుకొని వెళ్ళిపోతారనేది తెలియాల్సి ఉంది.